మంథనిలో పీఠాధిపతులు సాధులు పెద్ద ఎత్తున తరలి వచ్చిన భక్తులు. సందడిగా మారిన పాత petrol bunk area. Welcome to Satya News Telugu. ప్రత్యేక వార్తలు చదువుతుంది సత్యనారాయణ గౌడ్. వార్త చూసినట్టయితే మహారాష్ట్రలోని నాసిక్ గోదావరి నది జన్మస్థలం నుంచి 400 మంది సాధులు మహాపురుషులతో ప్రారంభమైన పరిక్రమణ ప్రదక్షిణ యాత్ర గోదావరి సంబంధించిన చూసినట్టయితే కాళేశ్వరం ఆదివారం చేరుకొని అక్కడ రాత్రి ఉండి ఉదయం వారు గోదావరి త్రివేణి సంగంలో పుణ్యస్థానాలు చేసి అనంతరం వారికి ప్రధాన అర్చకులు దేవాలయానికి సంబంధించిన వారు మంగళ వాయిద్యాలతో స్వాగతం పలుకుతూ వారు కాళేశ్వరం ముక్తేశ్వర స్వామిని దర్శించుకున్నారు. మరి అక్కడి నుండి నేరుగా ధర్మపురి క్షేత్రానికి వెళ్ళే క్రమంలో మంథని పాత పెట్రోల్ బంకు వద్ద వీరికి మంథని విశ్వ హిందూ పరిషత్ వారు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులు కొత్త శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా పెట్రోల్ బంక్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి గురువుల ఆశీర్వాదం కోసం మంథని ప్రముఖ వ్యాపారవేత్త కొమరవెల్లి విజయ్ కుమార్ దంపతులు మరికొంతమంది మహిళా భక్తులు పెద్ద ఎత్తున వారికి పూలతో స్వాగతం పలికి వారి ద్వారా ఆశీర్వాదం తీసుకున్నారు. మరి ఈ సందర్భంగా మంథని పెట్రోల్ బంక్ వద్ద పెద్ద ఎత్తున కార్లతో మరి నిండుతున్నటువంటి భక్తి పాఠశాల భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి చూసినట్లయితే ఈ క్రమంలో సంబంధించినటువంటి ఆ కార్యక్రమానికి సంబంధించి వారు ఏం జరిగింది, ఈ యొక్క గోదావరి ప్రదక్షిణ యాత్ర అంటే ఏమిటి అటువంటి సందర్భాన్ని వాళ్ళు వివరించి చెప్తున్నారు. ఈ సందర్భంగా వారి మాటల్లో విందాం. మరి ఇది ప్రత్యేకంగా భక్తి ముక్తి కార్యక్రమం భాగంగా సత్య న్యూస్ తెలుగు ద్వారా అందిస్తున్నాం. మరి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. ఈ వీడియో మాత్రం ఇప్పుడు పూర్తిగా చూడండి. సత్య న్యూస్ తెలుగు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
महाराज जी, एक मिनट आ जाओ। आप लोगों को सम्मान है थोड़ा। हिंदू हिंदुइज्म। आ जाओ, आ जाओ यहाँ, एक मिनट। తీసుకో, వీడియో తీసుకో. आ जाओ, आप लोग आ जाओ। 2 मिनट।
Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు మనం చూస్తున్నట్టయితే మంథని కాన్స్టిట్యున్సీలో కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయంలో పీఠాధిపతులు సందర్శించారు. మన ఛానల్లో కూడా వేశాం. మరి అందులో భాగంగానే వారు ఈ గోదావరి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా వాళ్ళు సందర్శిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి వాళ్ళంతా కూడా ఎంతో భక్తితో నాసిక్ నుంచి వారు నేరుగా కాళేశ్వరం నిన్న రాత్రి అక్కడ ఉన్నారు. పొద్దున్నే వారు సందర్శించి త్రివేణి సంగమము దర్శించుకొని మరి నేరుగా మంథనికి వచ్చారు. ఇక్కడ మంథనిలో మనం చూసినట్టయితే భక్తి పరవశించే విధంగా మనం చూసినట్టయితే పార్వతీ టీచర్ ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో వారు ఇక్కడ ఎన్నో లలిత పారాయణం కావచ్చు, అనేక భక్తి విషయాల్లో వారు ఇక్కడ చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము వారు భక్తి విషయంలో ఎప్పుడు అన్ని విధాల సహాయ సహకరించినటువంటి మరి కొమరవెల్లి విజయకుమార్ దంపతులు వారి యొక్క పెట్రోల్ బంకులో వారి యొక్క ఇక్కడ వారి యొక్క సందర్భంలో చూస్తూ ఉన్నాం. వీళ్ళంతా కూడా మరి భక్తి పరిచయం విధంగా మనం ఈరోజు వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మరి ఆ గురుజీ గారు అయితే మరి ఇక్కడ సందర్శించారు, గోదావరి సంబంధించింది కూడా సందర్శించారు. ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం వీళ్ళంతా కూడా మరి ఇప్పుడు మనకు ఈ సందర్భంగా ఏమిటి ఈ భక్తి విషయంలో జరుగుతుంది అనే సందర్భంగా మనకు వారిని అడిగి తెలుసుకుందాం. మరి ఇక్కడ చాలామంది సనాతన ధర్మకు సంబంధించినటువంటి చాలామంది ఉన్నారు. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ యొక్క భక్తికి సంబంధించి మరి అయితే ఏదైతుందో ఈరోజు కార్యక్రమం ఏం జరిగింది అన్న విషయాల్లో మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏదైతే ఉందో మొత్తానికి మనము ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ సంబంధించినటువంటి మంథనికి సంబంధించినటువంటి కొత్త శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి ఏదైతే ఉందో ఈ సంబంధించిన కార్యక్రమం సంబంధించి వారు పూర్తి సమాచారం అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్ గారు, ఏం జరిగింది ఈరోజు?
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నాసిక్ నుండి 500 మంది పీఠాధిపతులతోని భారీ కాన్వాయ్, ఒక 5 వోల్వో బస్సులు, ఒక 100 కార్లలో పీఠాధిపతులు బృందావనంకు సంబంధించిన రాజేంద్ర దాస్ గురూజీ వారి ఆధ్వర్యంలో 500 మంది పీఠాధిపతులు గోదావరి పరిక్రమ యాత్ర చేపట్టడం జరిగింది. అందులో భాగంగా వారు నిన్నటి రోజున కాళేశ్వరంకి రావడం జరిగింది. కాళేశ్వరం నుండి ఈరోజు మన మంథనికి రావడం జరిగింది. అందులో భాగంగా వారందరూ కూడా ఇక్కడికి వచ్చి మనందరికీ కూడా ఆశీర్వచనాలు ఇవ్వడం జరిగింది. కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ పక్షాన అందరినీ కూడా మంథనికి సంబంధించిన హిందూ భక్తులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ పక్షాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ గోదావరి పరిక్రమణలో భాగంగా సాధువులందరూ మా మంథని గోదావరిని దర్శించి ఇక్కడ కూడా మాకు వారి పాద నమస్కారం దొరికే అవకాశం దొరికింది. ఇక్కడ మనము ఒకటి గమనించాలండి, ఇంత సాధువులు వస్తున్నారంటే అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో వారి పాద దర్శనం కావాలి, వారితో వారి ముఖ దర్శనం కావాలి అని రావడం జరిగింది. కోట్ల శ్రీమంతులు 100 మంది వస్తున్నారన్నా కూడా ఇంత ఆతృతతో రారు. అంటే సాధువుల్లో ఉన్న గొప్పతనం ఏంటిది? అరిషడ్ వర్గాలను వారు జయించడం వల్లనే వారు ఒక భగవత్ స్వరూపులుగా వారిలో దర్శించడానికి అందరూ రావడం జరుగుతుంది. మనము కూడా ఈ హిందూ ధర్మాన్ని, ఈ కామ క్రోధ లోభ మద మాత్సర్యాలను ఎప్పుడైతే అణుచుకొని మనము భగవత్ స్వరూపులమయ్యి మనము ఆ ధ్యానంలో తరిద్దామని ఈ సాధువులందరినీ చూస్తే ఎంత విశిష్టంగా ఎందరూ ఎంతో ఎంతో గొప్పగా, ఎంతో గౌరవంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక భగవంతుణ్ణి దర్శించుకున్నంత ఆనందంగా పరుగులు పరుగులతో రావడం జరుగుతుంది. అదే స్థితికి మనం వెళ్ళాలంటే మనము కూడా ఆ సాధుత్వం, మనలో ఉన్న అరిషడ్ వర్గాలను, మనలో ఉన్న హింసను వదిలిపెట్టి హింసా చోడో హంసా పకడో అట్లా అయితే ఎప్పుడైతే చేస్తున్నామో మనము సాధువులమైతామో, మనము భగవంతులమైతాము. హిందూ ధర్మాన్ని మనము ఎప్పుడూ సదా కాపాడుకుందాము.
ఇదండి మనం చూసినట్టయితే మనం ఈరోజు పీఠాధిపతులు వచ్చిన సందర్భంగా మరి వారికి ఈ మంత్రులకు సంబంధించినటువంటి మరి కొమురవెల్లి విజయ్ కుమారు, అదేవిధంగా సునీత గారు సాధారణంగా వారిని యొక్క ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారి యొక్క పెట్రోల్ బంకులో వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. మరి ఇదండి సనాతన ధర్మం ప్రకారం వారు ఏదైతే చెప్పినారో మనం అదేవిధంగా పీఠాధిపతులను ఏదైతే గౌరవిస్తారో, ఎక్కడైతే లోక కళ్యాణం కోసం వాళ్ళు ఈ యొక్క గోదావరి పరివార ప్రాంతాల్లో సందర్శిస్తూ ఎక్కడో నాసిక్ నుంచి మరి పుట్టినటువంటి ఈ యొక్క గోదావరిని అక్కడి నుంచి మరి మొదలుకొని గౌతమేశ్వర మహర్షి అయినటువంటి ఈ యొక్క మన మంథనికి సంబంధించినటువంటి ఆ గోదావరిని, అదేవిధంగా త్రివేణి యొక్క గోదావరిని సందర్శించి మంత్రికి రావడంతో వారికి స్వాగతం పలికారు. ఇదాన్ని మొత్తానికైతే మనం చూసినట్టయితే మా మంథనిలో మనం ఉన్నటువంటి స్వాగతం పలికే సందర్భం చూస్తా ఉన్నాం. సత్య న్యూస్ తెలుగు మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా.